ప్లానింగ్ జరిగింది. అయితే దీంట్లో జరిగిన ప్లానింగ్ ఏంది అనేది ఒక్కసారి మనం చూద్దాం. కెసిఆర్ అరెస్టుకు ప్లాన్. బీజేపీ ఎంపీ రఘునందన్ రావు సంచలన వ్యాఖ్యలు చేశారు. గొర్రెల స్కామ్లో కెసిఆర్ కోసం ఈడీ అధికారులు వచ్చారని, ఈ విషయం ఇంకా బయటికి రాలేదని, తనకు హైదరాబాద్ నుంచి ఫోన్ వచ్చినట్లుగా ఆసక్తికరమైన కామెంట్ చేశారు. ఇది ఇలా ఉంటే కెసిఆర్ పై ఎలాంటి కేసు నమోదు అవ్వలేదని ఒక ప్రకటనకు సంబంధించి విడుదలైంది. ఇక గొర్రెల పంపిణీ పథకంలో అవకతవకలపై Telangana state fish and goat development cooperative federation limited ఎండీకి ED లేఖ రాసిందని, విచారణలో భాగంగా తమకు అవసరమైన వివరాలు సమర్పించాలని కోరినట్లుగా తెలుస్తుంది. అంతేగాని కేసీఆర్కి ఈడీ నోటీసులు ఇవ్వలేదని ఆ ప్రకటనలోని సారాంశం. ఈ వార్తలు ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉన్న అంతర్గతంగా మాత్రం రహస్యమిత్రుడు రేవంత్ రెడ్డికి సాయం చేసేలా బీజేపీ పావులు కదుపుతుందన్న చర్చ మొదలైంది. అరెస్టు చేస్తే ఈ 4-5 నెలలలో చేయాలనేది ప్లాన్గా తెలుస్తుంది. ఎన్నికల సమయంలో అరెస్టు చేస్తే టీడీపీ అధినేత ఏపీ సీఎం చంద్రబాబుకు కలిసి వచ్చినట్లుగానే సింపతి వస్తుందన్న ఆలోచనలతోని సీఎం రేవంత్ రెడ్డి ఉన్నట్లుగా సమాచారం. కేసీఆర్ను అరెస్టు చేసి జైల్లో వేస్తే ఈ 4 ఏళ్లలో ఆ విషయం మర్చిపోతారని రేవంత్ రెడ్డి వర్గం లెక్క వేస్తుంది. గతంలో బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత అరెస్టు వెనుక కూడా ఇలాంటి వ్యవహారమే నడిచింది. మొదట ఢిల్లీలో బీజేపీ ఎంపీలు లిక్కర్ పాలసీలలో స్కామ్ జరిగిందంటూ ఆరోపణలు చేశారు. ఆ తర్వాత రాష్ట్రంలో ప్రతిపక్షాలు విమర్శలు మొదలుపెట్టాయి. ఇది ఇలా ఉండగానే ఈడీ నోటీసులతో హడావిడి చేసింది. కానీ ఆ నోటీసులు కాస్త అరెస్టు వరకు వెళ్ళింది. కానీ ఇప్పటి వరకు ఎలాంటి ఆధారాలు బయట పెట్టలేదు. ఢిల్లీలోని ఆప్ సర్కార్ సీఎం, డిప్యూటీ సీఎం తదితరులందరినీ కూడా జైల్లో నెట్టివేసింది. ఇక సీఎం కేజ్రీవాల్ కొన్ని రోజులు బెయిల్ వచ్చినా మిగిలిన వారికి మాత్రం మొండి చేయి చూపించింది. ఆ తర్వాత ఎమ్మెల్సీ కవితను అరెస్టు చేసి జైల్లో పెట్టారు. ఇక్కడ బీజేపీ ఎంపీలు ముందుగా లీక్ ఇస్తారు, ఆ తర్వాత ఈడీ ఎంటర్ అవుతుంది, ఇక కేసులు మెడకు చుట్టుకుంటాయి. ఇప్పుడు కేసీఆర్ విషయంలో కూడా అలాంటిదే జరుగుతుందన్న అనుమానాలు కూడా కలుగుతున్నాయి. రఘునందన్ రావు మాటల వెనుక మర్మం ఇదే అయ్యి ఉంటుందా అన్న సందేహం కూడా నెలకొంది. ఎన్నాళ్ళుగానో మాజీ సీఎం కేసీఆర్ను జైలుకు పంపాలన్న కసితో ఉన్న సీఎం రేవంత్ రెడ్డి తన వంతు ప్రయత్నాలు మొదలు పెట్టారన్నది రాజకీయ విశ్లేషకుల వాదన. మరోవైపు రెండు జాతీయ పార్టీలు స్థానిక పార్టీల ఉనికి ప్రశ్నార్థం చేసేందుకు ఉవ్విళ్ళూరుతున్నాయని బీఆర్ఎస్ వర్గాలు కూడా చెప్తున్నాయి. దీనికి అసెంబ్లీ, లోక్సభ ఎన్నికలే ఇరు పార్టీల పనితీరు తాత్కారం అంటున్నాం. అసెంబ్లీలో కాంగ్రెస్కు, లోక్సభలో బీజేపీకి అనుకూల పరస్పరం సహకరించుకున్నారని బీఆర్ఎస్ నేతలు ఆరోపించుకుంటున్న విషయం తెలిసిందే. ఇక రాష్ట్రంలో విద్యుత్ కొనుగోళ్లపై వేసిన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ పనితీరుపై కూడా పెద్ద చర్చ జరుగుతుంది. విచారణకు సంబంధించిన వివరాలను జస్టిస్ నరసింహారెడ్డి ఏకంగా ప్రెస్ మీట్ పెట్టి చెప్తుంటే కమిషన్లోని సభ్యులు టీవీ వేదికలలో చర్చలలో కూర్చుంటున్నారు. కేసీఆర్ పై నెగిటివ్ ప్రచారం చేయడానికి కమిషన్ విచారణ చేస్తుందా అన్నట్లుగా పరిస్థితులు ఉన్నాయి. ఇదే ప్రభుత్వం కాళేశ్వరంపై వేసిన జస్టిస్ ఘోష్ కమిషన్ ఎక్కడా మీడియా ముందు మాట్లాడిన దాఖలాల్లో కేవలం మీడియాకు బ్రీఫ్ ఇవ్వడమే తప్పించి ప్రత్యేకంగా మీడియాతో మాట్లాడిన సందర్భం లేదు. కానీ జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్ మాత్రం సహజ ప్రక్రియకు విరుద్ధంగా వ్యవహరిస్తుంది. కేసీఆర్ చుట్టూ ఆరోపణలు బిగించి ఆయన అరెస్టు చేసేంతవరకు రేవంత్ రెడ్డి నిద్రపోయేటట్టు లేరని పలువురు విమర్శిస్తున్నారు. ప్రతీకారాత్మకమైన చర్యల ద్వారా రేవంత్ తనను తాను తగ్గించుకుంటున్నారని విమర్శలు వినిపిస్తున్నాయి. అందివచ్చిన అవకాశాన్ని మంచి పాలన అందించడానికి వినియోగించుకోకుండా ఇదేంటన్న చర్చ కూడా కొనసాగుతుంది. రైట్, ఇది మొత్తానికి జరిగిన ప్లాన్. ఇప్పుడు కేసీఆర్ను అరెస్టు ఎట్లా చేస్తారు? ఇది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఒక సంచలనమైన అంశంగా మారిన విషయం మీ అందరికీ తెలిసిందే.